సంధ్య థియేటర్ ఘటనలో ఐకాన్ స్టార్ Allu Arjun ని పోలీసులు అరెస్ట్ చేయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. ఒక నేషనల్ అవార్డ్ విన్నింగ్ హీరోని ఇలా ఉన్న పలంగా ఇంట్లో నుంచి బట్టలు మార్చుకునే గ్యాప్ కూడా లేకుండా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం, దీని గురించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి ప్రముఖ ప్రొడ్యూసర్ Chitti Babu గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, నేషనల్ అవార్డు వచ్చిన ఒక హీరోని ఇట్లా అరెస్ట్ చేయడం, మీ కామెంట్ ఏంటి దీనిపై?
నేషనల్ అవార్డు వచ్చిన హీరోనా ఇంకో హీరోనా అని పాయింట్ కాదమ్మా. ఇక్కడ ఒక సెలబ్రిటీని అరెస్ట్ చేశారు. గతంలో సెలబ్రిటీని అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఒక సల్మాన్ ఖాన్ అరెస్ట్ చేశారంటే ఒక జింకను తను చంపాడు. ఒక ఇంకో హీరోని అరెస్ట్ చేశారంటే అతను ఇంట్లో గన్నులు ఉన్నాయి, ఆయన చేతులు గన్నులు. సో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇక్కడ ఇతను డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఏముంది అరెస్ట్ చేయడానికి? అది అనైతికము, కరెక్ట్ కాదు. ఎందుకు అని అడగచ్చు మీరు. అనైతికం అని మీరు సినిమా వాళ్ళు కనుక మీరు ఆ మాట అంటారా అని అనొచ్చు. సినిమా వాడిని కనుక నేను సపోర్ట్ చేయటం కాదు. మీ ఇంటికి ఒక విఐపిని మీరు పిలుస్తారు. మీ ఇంటికి ఒక విఐపిని రండి, మా ఇంటికి రండి, మా ఇంట్లో ఫంక్షన్లో రండి అని పిలుస్తారు. ఆ విఐపి వస్తున్నాడంటే అతనికి తగిన దానికి ఆ విఐపి వస్తున్నాడు అని దానికి తగిన అరేంజ్మెంట్స్ మీరు చేస్తారా, విఐపి చేసుకుని వస్తాడా? మనమే కదా చేస్తాం. అదే ఇక్కడ అర్జున్ తన రైట్, తన సినిమా, తన చట్టం లేదు మన దేశంలో ఏమీ ఫస్ట్ డే సినిమాకి సెలబ్రిటీ థియేటర్కి రాకూడదని చట్టం ఏమీ లేదు కదా. అది తనకున్న హక్కు, తన సినిమా తను చూడటానికి వచ్చాడు. వస్తున్నాడని 3 గంటల ముందే హల్చల్ చేసింది. సో మేనేజ్మెంట్కి తెలుసు వస్తున్నాడని. సో పోలీసులకు మాకు చెప్పలేదని పోలీసులు 1 అవర్ ముందే చెప్పారు పోలీసులు అంటున్నారంటే, పోలీసులు లేటుగా చెప్పిన తప్పు ఎవరిది? మేనేజ్మెంట్ది. థియేటర్ దగ్గర అంత జనాలు గుమిగూడటానికి కారణం ఎవరు? థియేటర్ టికెట్లు కొనుక్కున్న వాళ్ళని కూడా లోపలికి వెళ్ళనివ్వకుండా బయట ఆపి Allu Arjun వచ్చేదాకా బయట, Allu Arjun ఏమన్నా వాళ్ళు ఎవరిని లోపలికి వెళ్ళనివ్వద్దు నేను వచ్చేదాకా పంపించారు అడిగాడా? లేదు కదా. థియేటర్ మేనేజ్మెంట్ తప్పు, వాళ్ళ లోపల పంపించకుండా బయట ఉంచడం. సో ఈ థియేటర్ మేనేజ్మెంట్ తప్పుకి ఇతను ఎలాగూ బాధ్యుడు చేసి, ఇతను వచ్చాడు, వాళ్ళు అరేంజ్మెంట్ చేయాలి, బ్యారికేడ్స్ వేసి. ఇంతకుముందు కొత్త ఏమన్నా సుదర్శన్ వాళ్ళ ఫస్ట్ టైం మాకు అనుభవం లేదండి, ఫస్ట్ టైం వచ్చారు హీరో అంటానికి రామారావు గారి రోజు నుంచి వస్తున్న రోజులే. నేనే అనేక సార్లు కృష్ణ గారితో బాలయ్యబాబుతో ఇలా అనేక సార్లు ఫస్ట్ డే రిలీజ్కి నేను వెళ్ళాను కూడా. సో ఈ అరేంజ్మెంట్స్ ఉంటాయి, వాళ్ళు టక్కన బ్యారికేడ్ పెట్టి అందరినీ థియేటర్లో అందరినీ టికెట్లు కొన్న వాళ్ళందరినీ లోపల పంపించేస్తూ ఉంటారు, ఆపరు. ఎందుకంటే హీరో విఐపి వస్తున్నాడు కనుక గుమ్మకూడదని వాళ్ళు పంపించి వెళ్ళండి వెళ్ళండి, ఇంకా బయట ఎవరు నుంచి స్టార్ట్ అవుతుంది వెళ్ళండి తరిమేస్తారు లోపలికి. సో అందరూ వెళ్ళిపోయినాక లాస్ట్ మినిట్లో ఆ సెలబ్రిటీ వస్తారు. అదే టైంలో మన వాళ్ళు లాస్ట్గానే వచ్చారు, లేట్గా వచ్చారు. కానీ ప్రాబ్లం ఏంది, వీళ్ళు ఎవరిని పంపించకుండా బయట పెట్టారు. దాంతో క్రౌడ్, అసలు పబ్లిక్, చూడటానికి వచ్చిన పబ్లిక్, ఇంత జనాలు చూసి ఏంటో అని హడావిడిగా వచ్చి చూసే పబ్లిక్ థియేటర్కి టికెట్లు కొనుక్కున్న పబ్లిక్ 700 మంది 800 మంది టికెట్లు కొనుక్కుని ఆ టికెట్లు వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళలేదు, అందరూ ఆపారు. So it is total disastrous failure of management. Management arrest చేయండి. ఇతను ఎట్లా బాధ్యుడు అవుతాడని ఆ మర్డర్కి? అయినా తన యొక్క సినిమా కోసం జరిగినప్పుడు ఒక మర్డర్ చావు జరిగింది కనుక తను బాధ్యతగా మోరల్గా 25 లక్షలు ఇస్తాను, ఇంకా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాను, ఆ పిల్లాడి విషయం ఏమైనా చేస్తాను, ఎంతవరకైనా నేను చేస్తానని హ్యాపీగా తన బాధ్యతగా చెప్పాడు. అంతేగాని ఈ చావుకు అతను ఎలా కారకుడు అవుతాడు? అతను ఎలా అంటే ఒక సెలబ్రిటీ కనుక ఏదో అతను చేసేసి మేము గొప్పగా చించేసాం పొడి చేసాం అని ఒక క్రెడిబిలిటీ సంపాదించడానికి చేస్తుంది ఈ ప్రభుత్వం. అంతే తప్పితే ఇంకో రకం కనపట్ల. ఇదే ఇవాళ Allu Arjun అరెస్ట్ చేయడం చట్టపరంగా న్యాయమైతే మరి రాజమండ్రి పుష్కరాలలో 36 మంది చనిపోయారు ఇదే తొక్కిసలాటలో. మరి అప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేయాలి కదా. ఆ రోజు చంద్రబాబును అరెస్ట్ చేసి ఉండాలి, డైరెక్టర్ అరెస్ట్ చేసి ఉండాలిగా. ఎందుకు చేయలే? ఆ రోజు ఏమన్నారు? బాధ్యుడు ఆయనే కదా ఆర్డర్ ఇచ్చింది, ఆయనే కదా నడుపుతుంది పుష్కరాలు, ఆయన కదా బాధ్యుడు, మరి ఆయన అరెస్ట్ చేయరుగా. అప్పుడేమన్నారు? Intelligence failure. ఇక్కడ ముఖ్యమంత్రి కానీ షూట్ చేస్తున్న వాళ్ళు వీళ్ళు ఎవరు తప్పు కాదు అనుకో, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, అందువల్ల జనాలు తొక్కిసలాడేది. ఇక్కడ అంతే మేనేజ్మెంట్ ఫెయిల్యూర్. అర్జున్ ఎట్లా దానికి బాధ్యుడు అవుతాడని? ఇక్కడ అర్జున్ బాధ్యుడైతే అక్కడ ఆనాడు సీఎం బాధ్యుడు, చంద్రబాబు బాధ్యుడే కదా, ఆ డైరెక్టర్ బాధ్యుడే కదా. అక్కడేమో అంటే మీ ప్రభుత్వం ఉంటే, మీ మనుషులు ఉంటే చట్టం ఒక రకంగా ఉపయోగపడుతుందా, మీ మనుషులు కాకపోతే ఇంకో రకంగా ఉంటుందా ఈ దేశంలో? అంటే దేశంలో ప్రదేశానికి ఒక రకమైన చట్టము, ఒకే చట్టం ఒక ప్రదేశంలో ఒక రకంగా, ఇంకో రాష్ట్రంలో ఇంకో రకంగా అడ్మిట్ అవుతుందా? మరి పోలీసులు ఎట్లా ఇలాగూ ఒక చట్టాన్ని ఇష్టం వచ్చినట్టు అలా ఇంటర్ప్రిట్ చేస్తారు? సో ఇది చాలా అనైతికము, వెనకాల ఒక కుట్ర ఉంది. ఇదే Allu Arjun ఆంధ్రాలో అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశారు, కేసు పెట్టి అది కోర్టు కొట్టేసింది. దాంతో అక్కడేం చేయలేకపోయాం. కనుక ఇక్కడ దొరికింది సాకు, ఇక్కడ అరెస్ట్ చేద్దాం అని ఒక కసి కార్పణ్యం, ఒక రివెంజ్ స్కీమ్గా కనబడుతుంది.